హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు గుత్తి పెట్రోల్ బంక్ అండి, సూర్యన్ టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. మీరు చూస్తున్నది హౌస్ వచ్చేసి మెయిన్ ఎలివేషన్. పైన అయితే మనకు penthouse ఉందండి. కింద వచ్చేసి డబల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ ఉంది. ఫుల్ డీటెయిల్స్ వచ్చేసి వీడియోలో ఉంటాయి. చూసిన తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇది వచ్చేసి మెయిన్ గేట్ అండి. పార్కింగ్ ఏరియా, పైనకి వెళ్ళే మెట్లు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి, వెస్ట్ ఎంట్రన్స్. నార్త్ సైడ్ అయితే మనకు డోర్ ఉందండి. కాంపౌండ్ వాల్ పెద్దగా ఇచ్చి బ్యాక్ సైడ్ కూడా వాష్ ఏరియా, ఒక వాష్రూమ్ అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఉన్న వాష్రూమ్ అండి ఇది. ఈస్ట్కి కూడా ఒక డోర్ అయితే ఇచ్చారండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అయితే వెస్ట్ ఎంట్రన్స్. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. టీవీ సెట్టింగ్ ఏరియా అండి. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. మనకి ఈ ఫస్ట్ బెడ్రూమ్ హాల్ వచ్చేసి 10 years అయిందండి కన్స్ట్రక్షన్ చేసి. బ్యాక్ సైడ్ సెకండ్ బెడ్రూము తర్వాత కిచెన్ వచ్చేసి 4 years అయింది పైన penthouse కన్స్ట్రక్షన్ చేసి. ఫస్ట్ బెడ్రూమ్లో అయితే అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. మీ కాంపౌండ్ వాల్లో చూసిన నార్త్ ఎంట్రన్స్ లెఫ్ట్ సైడ్ ఉన్నది. ఇది వచ్చేసి మనకు సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూము కిచెన్ అయితే మనకు 4 years అయింది కన్స్ట్రక్షన్ చేసి. కిచెన్ అండి ఇది. కిచెన్ పూజ గది వచ్చేసి. ఈస్ట్ ఎంట్రన్స్ అండి. బ్యాక్ సైడ్ ఉన్న వాష్రూము. పైన వచ్చేసి మనకు ఒక penthouse అయితే ఇచ్చారండి వాష్రూమ్తో కలిపి. పైన ఉన్న penthouse అండి ఇది.
ఇక్కడ వాష్ ఏరియా ఒకటి, వాష్రూమ్ ఒకటి ఇచ్చారండి. HOUSE DETAILS వచ్చేసి 20 × 55 వెస్ట్ ఫేస్ అండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి 10 ఇయర్స్ అయింది, బ్యాక్ సైడ్ వచ్చేసి 4 ఇయర్స్ అయింది పైన పెంట్ హౌస్తో కలిపి కన్స్ట్రక్షన్ చేసి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి 62 LAKHS అండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది, రోడ్డుకు దగ్గరలో ఉంటుంది.